श्रेयुभ्यो नम हरे ओं सर्वभोताना सर्व ब्रह्मादिपति ब्रह्मणुधिपतिब्रह्म ब्रह्मा।, ब्रह्मा मे अस्त सदा शिवो महादेवमीश्वरी जगदाबिका भट्टारिख महाकाली क्लीकारस्वि नमो नमा जगत पितर वंदे पार्वती परमेश्वर वापंपदा लोकाभिरामं श्रीराम भूय भूय नमाम सर्वंगल मंगल्ये शिवे शरण्ये भगे देवी नारायणी नमोस्तुते సకలము సర్వతం పరమేశ్వర అనుగ్రహంతో గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో నా తల్లిదండ్రుల యొక్క ఆశీసులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభ సూచకంలోకి రావడం వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా శుక్రుడు సకల విద్యలో ప్రసాదిస్తున్నాడా ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార మాత్రమే వ్యక్తిగతంగా కాదండి కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు ఈ గ్రహ సంచారనం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అంతేకాకుండా ఈ ద్వాదశ రాసుల వారు కూడా ఈ రాసు సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి ఏ విధమైన దేవతార్చన గావించాలి ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు అదేవిధంగా ఇబ్బందులు ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది పరమేశ్వర అర్పణమస్తూ సర్వం దేవభ్యైన అంత వచ్చింది తదుపరి కుంభరాశి గురుడు శుక్రుడు కూడా మిథుల లగ్నంలోకి రావడం దీనివల్ల కుంభరాశిలో వారికి అనూఖ్యమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగడం మీ మాటకి విలువ రావడం మీరట్టు మీ సొంతంగా ఆలోచనలు నిర్ణయం చేసుకోవడం నేను ఎవరి సలహాలు తీసుకోను ఏదైనా సరే కష్టమో నష్టమే నేనే పడతాను అనేటువంటి ఒక దృఢమైనటువంటి నిర్ణయం మీరు తీసుకుంటూ ఉంటారు అది ఎంత కష్టమైనా మీరే కేవలం దాని భుజాల మీద వేసుకుని ఆ పనిని పూర్తి చేయడం అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో మీకు పెండింగ్లో ఉన్నటువంటి మీ ఆర్థికమైన సమస్య ఏదైతే ఉందో లేకపోతే పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు మధ్యలో మీరు అద్దుపుచ్చుకుంటుంటారు ఆర్థికంగా గట్టున చేరేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఆరోగ్య విషయంలో కుంభరాశి వారు ఈ భుజాలు వెనక భాగంలో ఉన్నటువంటి గూడులు అంటారు కదండి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రమాదం అనేటువంటిది పొజ్జి ఉంది శనీశ్వరుడు రాహువు ఇరువురు కూడా నీచయుక్తంలోంచి గురును చూస్తున్నాడు కావున ప్రమాదం అనేటువంటిది ఆగస్టు ఇరవై రెండు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ప్రయాణం చేసేటప్పుడు ఆచితూచి ప్రయాణం చేయండి మీ యొక్క వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపండి మీ వాహనం దగ్గర నుంచి కూడా మీరు ప్రమాదాన్ని పుంజుకునే అవకాశం ఏర్పడుతుంది ఎప్పటి నుంచో మీరు కలగా ఉన్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అవ్వడానికి గాను మీకు నూతన పరిచయాలు అనేటువంటివి ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి సెప్టెంబర్ పన్నెండో తారీఖు వరకు కూడా ఏర్పడుతూ ఉన్నారు వీరి వల్ల మీ గోల్స్ ఏవైతే రీచ్ అవుదాం అనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి దారులన్నీ తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు జ్ఞాపక శక్తి అనేటువంటిది కొంచెం పెరుగుతుంది గురుడు మంచి స్థానంలో చూస్తున్నాడు అందరి బుధుడిని స్వక్షేత్రం నుంచి చూస్తూ ఉండడం వల్ల మీ ఐక్యూ లెవెల్స్ పెరగడం చదువు మీద కాస్త శ్రద్ధ పెట్టడం వేరే ఇప్పటి వరకు ఎవరు ఆలోచించిన కొత్త రంగాల్లోకి మీరు ప్రవేశించి దాంట్లో మంచి స్థాయిని అనేటువంటిది ఏర్పరచుకుంటుంటారు కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ అవుతుంటాయి అది కూడా సెప్టెంబర్ మొదటి తారీఖు నుంచి సెప్టెంబర్ పదో తారీఖు వరకు కూడా గర్భసంచికి సంబంధించిన వ్యాధులు కానీ లేదా కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు కానీ ఏర్పడుతూ ఉంటాయి కుంభరాశిలో ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండండి గురుడు శుక్రుడు మిథున లగ్నంలో నీచయుక్తంలోంచి రాహుని చూడటం వల్ల కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు మీ ఆలోచన మారుతూ ఉంటుంది దీనివల్ల మీరు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని కూడా వేరే వాళ్ళ యొక్క ఆలోచన మేరకు తీసుకుంటారు తప్ప స్వనిర్ణయం అనేటువంటి తీసుకోవడం జరగదు కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి అంతేకాకుండా కుంభరాశి వారు ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం నమోద్రాయణ అనుకోవడం చాలా మంచిది కుంభరాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తీసుకోవడం కింద స్క్రోతుల నంబర్ని సంప్రదించండి నేను చెప్పినదంతా కూడా గోచార రీత్యా మాత్రమే మీకు ఫలితాలు తెలియజేశాను దీన్ని పరిశీలించాను